Welcome to J P News. Nellore జిల్లా రాపూరు మండలం ఏపీ యానాది గిరిజన ఉద్యోగుల సంఘం కార్యవర్గ సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణతో పాటు ఎస్టీ వర్గీకరణ కూడా జరిపి ఆర్థికంగా వెనుకబడినటువంటి యానాదులకు విద్య, ఉద్యోగ విషయాలలో న్యాయం చేకూర్చే విధంగా ఎస్టీ వర్గీకరణ తప్పనిసరిగా జరపాలని తీర్మానించడం అయినది. అలాగే ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి పోస్టులు అన్నిటినీ వెంటనే భర్తీ చేయాలని తీర్మానించడం అయినది. అలాగే యానాది జాతి అభివృద్ధి కొరకు యానాది కార్పొరేషన్ను వెంటనే నియమించాలని ముఖ్యమంత్రిని కోరడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా అధ్యక్షులు కేశవరం జిల్లా ప్రధాన కార్యదర్శి మలికి చెంచయ్య, రాష్ట్ర అధ్యక్షులు చేవూరు సుబ్బారావు, జిల్లా కార్యదర్శులు రాపూరు శ్రీనివాసులు, గిలకపాటి పెంచల నరసింహులు, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి చలించర్ల రవీంద్ర, రాపూరు మండల నాయకులు సురేష్, సుబ్రహ్మణ్యం, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
భాగం ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులు ఉన్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటువంటి గిరిజనులలో వాళ్ళకి ప్రతి ఒక్కరికి జీవో నెంబర్ త్రీ ప్రకారం అక్కడ వాళ్ళకే స్థానికులకి ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి. అలాగే అక్కడ ఉండేటటువంటి వారికి రాజకీయంగా, ఉద్యోగపరంగా, అలాగే అభివృద్ధి చెందే దాంట్లో కూడా అక్కడ వారి పొలాలు వాళ్ళే చేసుకున్న హక్కు ఉంది గిరిజనులు. కాబట్టి ప్రతి ఒక్కరు అక్కడ గిరిజనులు వాళ్ళు అటవీ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ భూమిని చదును చేసుకుని పంటలు పండించుకుంటూ ఒక రకమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. కానీ ఈ మైదాన ప్రాంతంలో ఉండేటువంటి యానాదులు మాత్రం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండి వీరికి ఎలాంటి ఆర్థిక స్తోమత లేకుండా, కనీసం విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ లేకుండా ఈ విధంగా చేశారు. కాబట్టి మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి యానాదులకు తప్పనిసరిగా వర్గీకరణ అవసరం. వేరే కులాలకేమో మాకు అనవసరం, కానీ యానాదులకు మాత్రం రాజకీయంగా మాకు కానీ విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఏబిసిడీ చేసి యానాది కులానికి న్యాయం చేయాలని చెప్పి ఈ సభాముఖం ఈ పత్రికా విలేకరుల సమావేశంగా కోరుతున్నాం.
కోదూరు కేశవరాం, ఏపీ యానాది గిరిజన ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు రాపూరు మండల ప్రాంతీయ కార్యవర్గ సమావేశం సందర్భంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ మా సంఘం యానాది ఎంప్లాయీస్ అసోసియేషన్ని ఉద్యోగులందరితో కలిసి సభ్యత్వాలని అందరి ద్వారా సేకరించి మా సమస్యల మీద వాళ్ళ వాళ్ళ సమస్యల మీద మేము వాళ్ళ సమస్యలు తెలుసుకునే దానికి ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఇటీవల సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, ఎస్సీల్లో వర్గీకరణ జరపండి ఏబిసిడీలుగా అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. అది మేమందరం స్వాగతిస్తున్నాం. అదే అదే రీతిలో మా ఎస్టీ ఎస్టీల్లో కూడా ఏబిసిడి వర్గీకరణ జరగాలని చెప్పి మా సంఘం ద్వారా మేము కోరుకుంటున్నాం. ఎందుకనంటే రాజ్యాంగం మాకు ఎస్టీలంతా ముప్పై ఐదు కులాలు చేర్చడం జరిగింది.
ఎస్టీ జాబితాలో ముప్పై ఐదు కులాలను చేర్చడం జరిగింది. దాంట్లో మాది ముప్పై ఒకటిగా చేర్చడం జరిగింది యానాది కులాన్ని. అంటే అత్యంత దయనీయ పరిస్థితిలో ఉన్నటువంటి కులం ఇది. ఈరోజు కూడా ఫుడ్ కలెక్షన్ చేసుకోవడం కానీ, చెత్త ఏరుకునేటువంటి బతుకులు, కష్టపడి ఇబ్బందులు పడి కనీసం వసతి లేనటువంటి జాతి యానాది జాతి. చెప్పాలంటే ఇప్పటికీ చెట్లలో లేకపోతే రోడ్డు పక్కన ఎక్కడో ఉంటూ బతుకు జీవనం సాగిస్తూ ఉన్నారు. వాళ్ళ గురించి ప్రభుత్వం ఎన్ని ఎన్ని చర్యలు తీసుకున్నా డెవలప్ కాలేని పరిస్థితి. అధికార యంత్రాంగం కూడా ఏదో మేము చేస్తున్నాం వాళ్ళకి అని చెప్పడమే కానీ వాళ్ళు సరైనటువంటి న్యాయం జరగలేదు. ఈ పరిస్థితుల్లో ఈ అత్యంత దుర్భరమైనటువంటి కులాన్ని మమ్మల్ని మమ్మల్ని గుర్తించి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. అంటే ఎస్టీలో ఏబిసిడి వర్గీకరణ చేసిన ఎన్నో ఉన్నాయి మాకంటే ముందు వరుసలో. వారు దాదాపుగా బీసీలతో పోటీ పడి బాగా డెవలప్ అయినటువంటి వాళ్ళు. మేము మాత్రం అత్యంత వెనకబడిన వాళ్ళమే. మాకు ఉద్యోగాలు వాళ్ళ కాంపిటీషన్ వస్తా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. మాకు సరైన ఉద్యోగాలు రావడం లేదు. ఈ ప్రతి ప్రతి విషయంలో కూడా మాకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఎస్టీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ చేయాలని చెప్పి మా సంఘం ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నేను యానాది ఉద్యోగ సంక్షేమ సంఘం జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ సమావేశ ఏర్పాటు యొక్క ముఖ్య ఉద్దేశం రాపూరు మండలంలో పనిచేస్తున్నటువంటి యానాది ఉద్యోగులందరినీ ఐక్యం చేసి యానాది జాతిని అభివృద్ధి పథంలో నడిపేందుకు చేయవలసినటువంటి కృషిని తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మండలంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీ దగ్గరికి వెళ్ళి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాం. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా పిలుపునిస్తున్నాం. యానాది సంక్షేమ సంఘంలో సభ్యులుగా చేరి జాతి అభివృద్ధికి దోహదపడాలని రాపూరు మండల శాఖ పక్షాన వాళ్ళందరినీ కూడా కోరుతూ ఉన్నాం.